ప్రత్యేకించి స్త్రీలందరూ చేరి ఈ విధంగా ప్రార్థించుట చాలా సంతోషకరం, చాలా దీవెనకరం. ఈ సంఘమునకు, ఈ పరిచర్యకు రానున్న దినములలో దేవుడు ఎంతగానో బలపరిచి ఉన్నత స్థితిలోనికి, ఆశీర్వాదంలోనికి దేవుడు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్ అని పలకండి అందరూ. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. కొద్ది మరి సమయము దేవుని వర్తమానములోనికి వెళ్దాం. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనములలో నుండి, పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనమును ధ్యానించుకుందాం. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకొని వాక్యములోనికి వెళ్దాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడా, మహోన్నతుడా, జీవాధిపతివైన తండ్రి, సర్వోన్నతుడవైన ప్రభువా, సర్వకృపానిధివైన యేసయ్యా, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయమందు దైవ సేవకులైన పాలనతో నాయన అయా వారి సంఘముతో చేరిన తండ్రి, ఈ యొక్క నాయన ప్రత్యేకమైన స్త్రీల కూడికలోనికి నీవు తీసుకొచ్చిన విధానమునకై నీకు వందనాలు తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు మీ నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నీవున్న దేవుడవు, వారితో నీవున్న దేవా, నీకు వందనాలు చెల్లించుకొనుచున్నాం. ధ్యానిస్తున్న నీ మాటల యొద్ద నా తండ్రి శ్రద్ధ కలిగిన వారమై, జ్ఞానము కలిగిన వారమై, ఆసక్తి కలిగిన వారముగా మేము ఉండులాగా నీ కృప చూపమని వేడుకొనుచున్నాం. బోధిస్తున్న ప్రతి మాట నా తండ్రి మా హృదయములో భద్రపరుచుకొని దాని ప్రకారము మేము నడిపించుకోగలిగిన కృపను మాకందరికీ మీరు దయచేయమని, వాక్యం ద్వారా కూడి ఉన్న బిడ్డలతోనూ నాతోనూ మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే ఆరోపించుకోమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థించి ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చూడండి, లూకా సువార్త మరి 10వ అధ్యాయము 41వ వచనమును మనం చూస్తున్నాం. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవనేక పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. స్త్రీలంటేనే విస్తారమైన పనులు. స్త్రీలంటేనే ఏంటండి?
నేను మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా నాతో మాట్లాడేవారై ఉండాలి. స్త్రీలంటేనే విస్తారమైన పనులు. దైవ సేవకులు, దైవ సేవకురాలు ఎంతో ప్రయాసతో, ఎంతో భారముతో, ఎంతో ఖర్చుతో ఎన్నో దినాలు ఉపవాసములుండి దేవుని మందిరములో ఒక ప్రార్థనా కూడిక అనేది ఏర్పాటు చేసినప్పుడు సంఘమంతా ఆయుత్తుపడే సంఘముగా ఉండాలి. హల్లెలూయా. సంఘమంతా సహకరించే సంఘముగా ఉండాలి. హల్లెలూయా. సంఘమంతా సిద్ధపడి క్రమముగా దేవుని సన్నిధికి తొందరగా వచ్చే సంఘముగా ఉండాలి. హల్లెలూయా. మార్తా, మార్తా, నీవు అనేకమైన విస్తారమైన పనులతో ఉన్నావు, కానీ మరియ అయితే ఉత్తమమైన దానిని ఎంచుకుందంట. హల్లెలూయా. మరియ ఏం ఎంచుకుందండి ఉత్తమమైనది? ఈ లోకంలో ఉన్న వెండి బంగారములను ఎంచుకుందా? ధనధాన్యాలను ఎంచుకుందా? సుఖభోగాలను ఎంచుకుందా? లేకపోతే ఈ లోకాన్ని ఎంచుకుందా? దేనిని ఎంచుకుంది మరియా? యేసయ్య పాదాల యొద్ద కూర్చొని బోధ నేర్చుకోవటం ఎంచుకుంది. చూడండి, అంతకంటే క్రైస్తవ జీవితంలో ప్రాధాన్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏది కూడా లేదు. దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ఆ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని మరియా మొరపెడుతుందంట. దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని దేవుని యొక్క బోధకు చెవి ఒగ్గుతుందంట. చెవి గలవాడు వినుగాక, ఆత్మ సంగతి చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. మన చెవులు కానీ మన మనసు కానీ మందిరంలోనికి వచ్చిన తర్వాత యేసయ్య మీదే డిపెండ్ అయ్యి ఉండాలి. కొంతమంది శరీరాలు ఇక్కడ ఉంటాయి కానీ వారి మనసులు కానీ వారి ఆలోచనలు కానీ ఎక్కడుంటాయి? ఇంటి దగ్గర ఉన్న వాటి మీద ఉంటూ ఉంటాయి. మరియలాగా విస్తారమైన పనులు కలిగించుకునే వారముగా మనం ఉండకూడదు. ఎప్పుడు దైవ సేవకులు దైవ సేవకురాలు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారో, పలానా తారీఖు పలానా సమయానికి మందిరములో ఈ రకంగా ప్రార్థన కూడిక జరుగుతుంది అంటే ముందుగానే మనం అన్ని ఏం చేయాలి? సిద్ధపరచుకోవాలి. సిద్ధపడిన కన్యకలు చూడండి, వారి దివిటీలను వారు పెళ్లి కుమారుడు రాకమునిపే వారు ఏం చేశారంట? మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి ఉన్నారంట. దేవుని సన్నిధికి రావటానికి అలక్ష్యం చేసే వారముగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో ఉండటానికి ఆలస్యమైన నడవడిక కలిగిన వారముగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. చూడండి, యేసయ్య అంటున్నాడు కదా, ఇవన్నీ అవసరం లేదమ్మా, మరియ ఉత్తమమైన దానిని ఎంచుకుంది. మరియ ఏం ఎంచుకుంది? దేవునితో సహవాసము కలిగిన బిడ్డగా జీవించటానికి పూనుకుంది. దేవునితో సహవాసం చేయాలి. మనం ఈ లోకముతో కానీ, ఈ లోకములో ఉన్న పోకడలతో కానీ, ఈ లోక సంబంధంతో కానీ, శరీరాలతో కాదు కానీ మన సహవాసం ఎలా ఉండాలి? ఆత్మీయులతోనే మన సహవాసం ఉండాలి. దైవ సేవకులతోనే మన సహవాసం ఉండాలి. దైవ సన్నిధితోనే మన సహవాసం ఉండాలి. ప్రాముఖ్యంగా దేవునితోనే మన సహవాసము ఉండాలి. ఎప్పుడు మరియా యేసయ్య వచ్చినప్పుడల్లా ఎక్కడుండేదంట? యేసయ్య పాదాల దగ్గర ఉండేదంట. యేసయ్య వచ్చినప్పుడు ఒక్క కంప్లైంట్ అయినా చెప్పేది కాదంట. అయ్యా నేను ఇవాళ రాలేకపోయాను అయ్యగారు, మీ సన్నిధికి రాలేకపోయాను అయ్యగారు, మీతో కూర్చోలేకపోయాను అయ్యగారు, మీ మాటలు నేను వినలేకపోయాను అయ్యగారు, పలానా వ్యక్తికి బాగాలేదు, పలానా షాపింగ్కి నేను వెళ్ళాల్సి వచ్చిందని ఎప్పుడూ కూడా పలికేది కానే కాదంట. దేవుని సన్నిధి కంటే మన జీవితంలో దేవుని యొక్క సహవాసము కంటే మన బ్రతుకులో మిన్న అయినది ఏది కూడా మన బ్రతుకులో ఉండనే ఉండకూడదు. దేవునితో సహవాసం కలిగి ఉన్నది. మార్తలాగా విస్తారమైన పనులు కాదు, పనులు అందరికీ ఉంటాయి. కానీ పనులను మనం ఏం చేయాలి? తొందరగానే కుదించుకొని సమయానికి దేవుని మందిరమునకు వచ్చి దేవునితో సహవాసం చేసే వారముగా ఉండాలి. స్త్రీ